భవిష్యత్తులో ఏ కోర్స్ తీసుకుంటే ఏ విధంగా ముందుకెళ్తాం, ఏ విధంగా ఉద్యోగాలు సాధించడం తెలియదన్న ఉద్దేశంతో కెరీర్ గైడెన్స్ కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. ఆ కెరీర్ గైడెన్స్ ద్వారా వాళ్ళకి ఇప్పుడే స్కూల్ ఏజ్లోనే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ప్రకారం ఒక గోల్ సెట్ చేసుకొని ఆ విధంగా చదువు చదువుకో చదువుకుంటారు అన్న ఉద్దేశంతో కెరీర్ గైడెన్స్ కార్యక్రమాలు పెట్టాం. దాంతోపాటు ఈ రోజుల్లో మనం అందరం కూడా ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళమే. బట్ ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళకి అప్పుడు అందరం కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళమే. తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళు ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళాలంటే, ఒక బెటర్ జాబ్కి వెళ్ళాలంటే వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాక్ అవుతున్నాయన్న ఉద్దేశంతో spoken English and communication classes కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు IT courses, ఇప్పుడు బయటికి వెళ్ళి IT courses నేర్చుకోవాలంటే almost twenty thousand thirty thousand per క్యాండిడేట్కి charge చేస్తారు. అరే వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి నేర్చుకోవాలని ఉంటుంది, కానీ అంత డబ్బు స్పెండ్ చేసి అక్కడ హైదరాబాద్ దానికి వెళ్ళి చేయలేరు కాబట్టి ఆన్లైన్ క్లాసెస్లో IT courses కూడా నేర్పించడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు గత పన్నెండు సంవత్సరాలు చూసుకుంటే గత పన్నెండు సంవత్సరాలుగా విద్య ఉపాధి ఏ లక్ష్యంగా మనం ముందుకెళ్తున్నాం. జాబ్ మేళాలో మనం జాబ్ మేళాలు కండక్ట్ చేసుకుంటూ ఇండివిజువల్ కూడా జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఒక చెప్పాలి ఒక చిన్న విషయము ఏంటంటే, మనం అందరం చాలా మంది కూడా ఏమంటారంటే, అరే నువ్వు ఆడికి పోతున్నావు, ఒకరు వెళ్తున్నావు అనుకో, జాబ్ మేళా పోతున్నావు అని చెప్పిన అనుకో, అరే ఏముంటుందిరా భయ్ ఆడిపోతే చిన్న జాబ్ వస్తుంది, పద్నాలుగు వేలు పన్నెండు వేలు ఇస్తారు, నువ్వేం చేస్తావురా ఆడికి పోతుంది ఏమన్నా మార్కెటింగ్ జాబ్ అని చెప్తారు. ఓకేనా? దానికి ఒకటి చెప్తా నేను. కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్దులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్దులు, తాతగారి నాన్నగారి భావాలకి దాసులు, తాతగారి నాన్నగారి భావాలకి దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు. మరి కొంతమంది యువకులు, మరి కొంతమంది యువకులు భావితరం దూతలు, భావితరం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. అంటే అరే వాళ్ళు చెప్తారు, అరే నువ్వేం పోతావురా, వాళ్ళకేంటంటే వాళ్ళకు వారసత్వంగా వచ్చినాయి కావచ్చు, లేకపోతే వాళ్ళ మా నాలెడ్జ్లో మైండ్ సెట్లో ఉన్నటువంటి కొన్ని కాన్సెప్ట్ల వల్ల ఎదుటి వాడిని డిసప్పాయింట్ చేయాలనే ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే I want to see the change, I want to be the change, అంటే నేను ఒక చేంజ్ కోరుకుంటున్నాను, నా కెరీర్ని ఎక్కడో ఒకటి స్టార్ట్ చేయాలని లక్ష్యంతో ముందుకెళ్తారు. ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాంతో ముగిస్తాను. నేను ఇక్కడే నిర్మలా ఉన్నత పాఠశాలలో చదువుకున్నాను నా చిన్నప్పుడు. యావరేజ్ స్టూడెంట్ని.